పాపం ఆయనకి మనశ్శాంతి లేకుండా చేశారనేది ఇప్పుడు అర్థమవుతుంది. అసలు విజయసాయిరెడ్డి గారు ఈరోజు చాలా కీలకమైనటువంటి అంశాలను మాట్లాడారు. బయటికి కనపడుతున్నటువంటి అంశాలు కొన్నే ఉన్నాయి, కానీ వాటిని కొంచెం జాగ్రత్తగా గనక అర్థం చేసుకుంటే చాలా విషయాలు ఇందులో దాగి ఉన్నాయి. ఒకటి, ఆయన ఏం చెప్పారు? పోర్టు, కాకినాడ పోర్టుకు సంబంధించి మొత్తం కర్త కర్మ క్రియ ఈ మొత్తం విక్రాంత్ రెడ్డే చేశాడు. కేవీ రావు దగ్గర నుంచి బెదిరించి వీళ్ళే తీసుకున్నారు. దీని వెనక ఎవరున్నారో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నారా అని అడిగితే ఏమో నాకు తెలియదు, కానీ విక్రాంత్ రెడ్డే చేశాడు, విక్రాంత్ రెడ్డే చేశాడు, విక్రాంత్ రెడ్డే చేశాడు. ఇది నాకు గతంలో తెలిసినది కాదు, నేను పార్టీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ నాకు తెలిసినాయి అని మళ్ళీ ఆయన కొత్త స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడు కూడా తెలుసు, కానీ అప్పుడు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడుతున్నానని చెప్పాడు. విక్రాంత్ రెడ్డే అప్పుడేమన్నాడు, చిన్న పిల్లవాడు విక్రాంత్, వాడికి ఏం తెలిసిద్ది అని అన్నాడు. కానీ ఇప్పుడు మొత్తం కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డే చేశాడని స్వయంగా విజయసాయిరెడ్డి గారు సిఐడికి స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఒకటి అంటే విక్రాంత్ రెడ్డిని ఇరికిచ్చేశాడు, ఇక అయిపోయినట్టే. నెంబర్ టూ, లిక్కర్ స్కామ్ విషయంలో మొత్తంగా జరిగినటువంటిది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి మొత్తం చేశాడు. ఆయన పాత్ర దానికి చాలా కీలకమన్నాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరు బినామీ? జగన్మోహన్ రెడ్డి గారి బినామీ. అంటే ఎవరిని ఇరికిచ్చారు? కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకుండా చెప్పాడు. విక్రాంత్ రెడ్డి పేరు చెప్పి ఏం చెప్పాడు? విక్రాంత్ రెడ్డికి ఇప్పుడు ఆ పోర్టులో ఏం రాలేదు కదా, విక్రాంత్ రెడ్డి ఏం రాయించుకోలేదు కదా, విక్రాంత్ రెడ్డి ఎవరు చేయించాడు? శరత్ చంద్రారెడ్డి చేయించాడు. శరత్ చంద్రారెడ్డి గారి డబ్బులు ఎవరు పోయినాయి? జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి. సరే ఏదన్నా కానీ దీనివల్ల ఫైనల్గా బెనిఫిట్ అయింది ఎవరు? విక్రాంత్ రెడ్డి అంత పని చేయగలుగుతాడా జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ లేకుండా? మరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లిక్కర్ స్కామ్లో అంత పని చేయగలుగుతాడా జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ లేకుండా? ఇవన్నీ పూసగుచ్చినట్లు నాకేమీ తెలియదు నాకేమీ తెలియదు అంటూనే మొత్తాన్ని చెప్పేశాడు. అంటే ఒకటి విక్రాంత్ రెడ్డి ఇరికిచ్చేశాడు, రెండు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇరికిచ్చాడు. ఇప్పుడు మూడు, మొన్న మనం గమనించినట్లయితే ఆయన పార్టీలోంచి బయటకు వచ్చిన రోజున ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్న వైఎస్ వివేక హత్య కేసులో గుండెపోటు అని ఎలా చెప్పారని అంటే, నాకేం తెలుసు, నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాను, అవినాష్ రెడ్డి ఎవరిదో పక్కన వాళ్ళకి ఫోన్ ఇచ్చాడు, వాడు గుండెపోటుతో చనిపోయాడు అని చెప్పి నేను అదే చెప్పాను అన్నాడు.
అవినాష్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి ఇరికిచ్చేసాడు.
కానీ అక్కడ ఎవరు ఇరికిచ్చాడు? అవినాష్ రెడ్డిని ఇరికిచ్చాడు, విక్రాంత్ రెడ్డి ఇరికిచ్చాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇరికిచ్చాడు, అవినాష్ రెడ్డిని ఇరికిచ్చాడు, ముగ్గురిని ఇరికిచ్చేశాడు. ఇంతవరకు ఓకే. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్పాడు? మొన్న ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉంది, నేను రాజకీయాలకు దూరం అది ఇది అని చెప్పన్నాడు. కానీ ఇప్పుడేమన్నాడు? ఆయన చుట్టూత కోటరీ ఉంది, ఆ కోటరీ వలన నేను చాలా మనసు విరిగిపోయింది, నాకు మనసుకి శాంతే లేకుండా పోయింది, ఇప్పుడు అది నాకు ఉన్న తీవ్ర ఆవేదన ఆక్రందన అని పాపం చెప్పాడు. దీంతోపాటు ఆయన కనుక ఆ కోటరీ కనుక ఉంటే ఆ కోటరీతో పాటు ఆయన కూడా నాశనం అయిపోతాడు. ఆ కోటరీలోంచి బయటకు వస్తేనే ఆయనకు ప్రయోజనం జరిగిద్ది. నేను పార్టీలోంచి బయటకు వచ్చిన రోజున, ఆయన లండన్లో ఉన్న రోజున నేను ఫోన్ కూడా చేసి చెప్పాను, ఇదే చెప్పానని కూడా ఇంకొక అంశం కూడా చెప్పాడు. వీటితో పాటు ఇక్కడ అసలు మొత్తం ఈ ఎపిసోడ్లో జరుగుతున్న దాంట్లో ఆయన నేను మెట్టు మెట్టు నన్ను తగ్గిస్తూ వాళ్ళు మెట్టు మెట్టు ఎదిగారు వాళ్ళు అని చెప్పన్నారు. డైరెక్ట్గా ఎవరిని అటాక్ చేశాడు? సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అటాక్ చేశాడు. లేదు ఇంకా ఎక్కువగా అటాక్ చేశాడంటే భారతి గారిని అటాక్ చేశాడు.
Yeah
Bharati గారే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని సపోర్ట్ చేశారనేది అందరికీ తెలిసినటువంటి అంశం.
yeah
ఆయన్ని తగ్గించడం విషయంలో ఎవరి పాత్ర ఉంది? భారతి గారి పాత్ర లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక్కరేం చేయలేరు కదా.
yeah
అందుకని డైరెక్ట్గా కోటరీ, కోటరీ అంటే ఎవరు? వాళ్ళని ఉద్దేశించి ఆయన ఆ కోటరీ చుట్టూ నువ్వు ఇదైపోతున్నావు, ఆ కోటరీ నిన్ను నాశనం చేసేస్తుంది, నువ్వు కోటరీ ఉంటే నువ్వు భవిష్యత్తులో బాగుపడవని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు బాగుపడవు, ఈ పార్టీ బాగుపడదు అని డైరెక్ట్గా ఆయన చెప్పాల్సిన అంశాన్ని చాలా క్లియర్ కట్గా క్లారిటీగా వేసి పారేశాడు.
yeah
మొత్తం ఏమంటాం దాన్ని వేసేసాడు. ఇప్పుడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడతాడో చూడాలి. మరి ఇప్పటికైతే ఆయన చెప్పింది డైరెక్ట్గా అటాక్ ఆయన్నే, ఇంకెవరిని ఆయన ఏమి ఇంకా దాంట్లో నన్ను తగ్గించారు, మీరు వాళ్ళు పెరిగారు.
అటు ఇటు వెళ్ళా, స్ట్రైట్కి వెళ్ళిపోయాడు. యా అవును
తగ్గించింది ఎవరు? ఈయన ఏ టూలో ఉన్నాడు, ఏ టూ నుంచి తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చాడు. మరి ఏ టూ నుంచి ఈయన పెరు ఎక్కడి నుంచో ఏ టెన్ నుంచి పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్ళిపోయాడు అక్కడికి. మరి అదే అది ఆయన చెప్పినటువంటి కీలకమైన అంశం. సరే, ఎంత ఎపిసోడ్లో ఇంతవరకు బాగానే ఉంది. అంటే ఒకటి పార్టీ పోయిద్దని చెప్పాడు, సజ్జనుంటే పార్టీ పోయిద్దని చెప్పాడు, ఎవరైతే ఆ కోటరీ పార్టీ పోయిద్ది అన్నాడు.
అవును
అవినాష్ రెడ్డిని మొన్న ఇరికిచ్చేశాడు, విక్రాంత్ రెడ్డిని ఇప్పుడు ఇరికిచ్చేశాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఇరికిచ్చేశాడు.
యా
ఈ మొత్తాన్ని ఈ నలుగురిని చక్రం తిప్పిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
అవును
అంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి అన్ని లాక్స్ని తాళాలు వేసుకుంటూ వస్తున్నాడు ఆయన్ని.
టైట్ చేసి
ఇంతవరకు బాగానే ఉంది. అసలు అసలు ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంటంటే మాయల పకీరు ప్రాణం, మాయల పకీరు ప్రాణం చెట్టు త్వరలో ఉన్నటువంటి చిలకలో ఉందట. మాయల పకీరు ప్రాణం చెట్టు త్వరలో ఉన్నటువంటి చిలకలో ఉందట.
చిలకలో
ఇప్పుడు ఆ చిలక విజయసాయిరెడ్డి గారు, మాయల పకీరు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒకటెవరో సోషల్ మీడియాలో రాసుకుంటూ వచ్చారు. సరే, లేదు అనుకుంటే చిలకే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే, లేక జగన్మోహన్ విజయసాయిరెడ్డి గారు మాయల పకీరు.
విజయసాయి రెడ్డి గారు మాయల పకీర్ అనుకోవచ్చు.
కానీ హైయెస్ట్ బెనిఫిషరీ ఎవరు? హైయెస్ట్ బెనిఫిట్ అయింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్
సీఎం అయింది ఎవరు? వేల కోట్ల రూపాయల ఆస్తులు వచ్చింది ఎవరికి? మరి జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకని మాయల పకీర్ ఈయనే అయ్యాడు, ఆయన విజయ విజయసాయిరెడ్డి గారు.
మాయల ఫకీరు, యా, చిలకేమో విజయసాయి రెడ్డి, యా,
ఇప్పుడు చిలకని ఇప్పుడు సిఐడి వాళ్ళు పిలిస్తే ఏం చెప్పాడు? విక్రాంత్ పేరు చెప్పాడు, కసిరెడ్డి రాజశేఖర పేరు చెప్పాడు, అవినాష్ రెడ్డి పేరు అడగకుండా అని చెప్పేశాడు.
చెప్పేశారు
అన్నీ అయిపోయినాయి మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి. ఇక ఇప్పుడు మిగిలింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు చిలకన కనుక పిలిచి సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు పిలిచి, ఏంటి బాబు అప్పుడు ఏం జరిగింది అసలు మొత్తం చెప్పు, చిలక చిలక చెప్తావా అని అంటే చెప్తాను చెప్తానని చెప్పని అసలు మొత్తం ఏం జరిగింది సిబిఐ ఈడీ కేసుల్లో, గతంలో ఉన్నటువంటి కేసుల్లో ఏం జరిగిందని మొత్తం డేటా ఆ టేబుల్ మీద పెట్టినా కూడా ఆశ్చర్యం లేదు. మరి అలా పెట్టే పనికైతే ఏమైద్ది? ఈ కేసులు, ఆ కేసులు, ఆ కేసులతో పాటు ఈ కేసులు, అన్ని కేసులు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూతో లాక్ అయిపోతాయి.
మొత్తం అన్నీ.
అందుకని ఇప్పుడు చిలక ఏం చెప్పిద్ది అనేది చాలా ముఖ్యం. చిలక చెప్పకుండానే అడిగినటువంటి ప్రతి ఒక్కరికి జోస్యం చెప్పినట్టుగా చిన్న బాక్సులో ఉండిద్ది చిలక, చిలక బాక్సులో ఉండిద్ది.
అవును,
అదే ఏమంటారు వాళ్ళని, చిలక జోస్యం చెప్పేవాళ్ళు.
చిలక జోస్యం, చిలక జోస్యం.
వాళ్ళు తీసుకొచ్చి అట్లా పెట్టగానే కట్టబెడతారు. కట్టబెట్టగానే టిక్కిన దాంతో తీసేది అట్లా బయటపడేసిద్ది. అది చూస్తే వాళ్ళు ఏదో భవిష్యత్తు జాతకమే చెబుతుంటారు.
అవును,
అట్లాగే ఇప్పుడు నేను వాళ్ళు సిఐడి వాళ్ళు పిలవగానే టక్కుని తీసేసి రెండు ఇచ్చేసేసాడు. మొన్న మీడియా వాళ్ళు అడగానే ఒకటి ఇచ్చేసేసాడు. ఇక రేపు కానీ సిబిఐ ఈడీ వాళ్ళు కానీ పిలిచి, లేకపోతే కోర్టు దగ్గర కానీ పిలిచి న్యాయమూర్తులు కానీ అడిగితే ఇంకా అసలు మొత్తం జాతకాలన్నీ చెప్పేసేట్టున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళిద్ది, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళిద్ది, ఎవరెవరు ఎట్లా వెళ్తారు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి సబ్జెక్టు.
యా,
విజయసాయిరెడ్డి గారు నోరు విప్పి ఆయన చెప్తున్నటువంటి అంశాలతోటి, ఆయన మాట్లాడుతున్నటువంటి అంశాలతోటి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి పెను ప్రమాదం పొంచి ఉన్నది, పెను ప్రమాదం పొంచి ఉన్నది. మరి ఆ పెను ప్రమాదం ఎలాంటిది అని అంటే, ఇప్పుడు తెలుగుదేశం కానీ వీళ్ళందరూ ఏమని ఆలోచిస్తారు, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి, ముళ్ళుని ముళ్ళుతోటే తీస్తున్నారు, ముళ్ళు ముళ్ళే కొట్టుకుంటుంది కాబట్టి మనకు సంబంధం లేదని వాళ్ళు చాలా చక్కగా ఉన్నారు.
సరే,
వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు గనక జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో జరగబోతున్నటువంటి పరిస్థితిని గమనించి విజయసాయిరెడ్డి గారి చిలకను గనక మరలా తెచ్చుకునే పనికైతే అదేం పెద్ద పని కాదు. రాజకీయాలు ఇవన్నీ ఆ సజ్జలు లేదు ఇంకోరు లేదు మొత్తం నువ్వే రా అని అంటే మళ్ళీ వెంటనే మళ్ళీ అవ్వచ్చాము.
సర్వసాధారణం అవ్వచ్చు.
మరి అట్లాంటి పరిస్థితులు కూడా ఇప్పుడు రాకూడదని కూడా ఏమీ లేదు, ఎందుకంటే అంత పెద్ద ప్రమాదం పొంచి ఉంది ఇక్కడ.
అంటే నేను నేను బ్యాక్ రాను, వైసీపీ గర్వాపసి అనే రాను,
అవన్నీ రాజకీయాలు ఆయన చెప్పిన మాటలు ఏది నిలబడ్డాడు, ఏది నిలబెట్టారు, ఏదో చెప్పండి.
నేను నిజాలే చెప్తాను అంటున్నాడు కదండి, అబద్ధాలు.
అదే నేను అంటుంది. ఇప్పుడు బీజేపీకి ఆప్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు మొన్న ఏమన్నా రాజకీయాలు లేదు అన్నాడు, కానీ ఇంకా ఇప్పుడు రాజకీయాల మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు అన్నారు.
అవును,
మాట అప్పటికి ఇప్పుడు మారింది కదా, రెండు నెలలే కదా అయింది.
అంతే అండి.
మరి ఎంత తేడా వచ్చింది అంటే రాజకీయాలకి రాను, రాజకీయాల జోలికి వెళ్ళను అన్నారు, కానీ ఇంకా ఇంకో పార్టీలో చేరే ఉద్దేశం ప్రస్తుతానికి లేదు వ్యవసాయం చేసుకుంటున్నాను అన్నారు. అంటే మారిపోయింది కదా, చేంజ్ అయింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద నాయకుడు అన్నాడు బయటకు వచ్చిన రోజున, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోటరీ వల్ల నష్టపోయారు, ఆయన చుట్టూతా కోటరీ ఉంది, ఆ పార్టీ బాగుపడదని చెప్పేశారు.
అవును.
ఇప్పుడు అంటే చాలా గ్యాప్ పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉంది. సరే, ఈ క్రమంలో ఈ క్రమంలో ఇంకొక పెద్ద ఎపిసోడ్ జరుగుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారి టీం ఏమంటున్నారంటే, ఇది ఇంకో మళ్ళీ మంచి మంచి ట్విస్ట్ ఇది. వాళ్ళు ఏమంటారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి టీము, అసలు మీరేంటి భలే చెప్తున్నారు, సాయిరెడ్డి గారి మమ్మల్ని అంటున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైలుకి వెళ్ళింది ఆయన మాటలు నమ్మి కదా, ఆయన మాటలు నమ్మి పదహారు నెలలు జైలుకి వెళ్ళాడు, ఆ దాంతో ఆయనకి ఇంత అప్రతిష్ట రావడానికి కారణం ఆయన కదా, ఆ కోటరీ మాటలు సాయిరెడ్డి గారి కోటరీ మాటలు సాయిరెడ్డి గారి మాటలు నమ్మి కదా పదహారు నెలలు జైల్లో ఉంది, ఆయన మాటలుగా నమ్మితే ఇంకో ఇంకొక ఇంకో పదేళ్ళు జైల్లో ఉండాల్సి వచ్చేట్లుంది, అందుకని ఆ కోటరీ మాటలు నమ్మి ఆయన దెబ్బతిన్నాడు, అందుకని ఆ కోటరీ కంటే మేము చాలా కరెక్ట్ అనేది ఇప్పుడు ఈ కోటరీ వ్యవహారం.
కారణం యా విజయసాయి రెడ్డి దుల్లా మమ్మల్ని నమ్మితే మీరు అధికారంలోకి వచ్చారు, ఇంకోసారి నమ్మితే మళ్ళీ అధికారంలోకి వస్తారనేది సజ్జల వాళ్ళ యొక్క ఇది. యా యా
అది ఆయన వాళ్ళ ఉద్దేశం అది. ఈయన నమ్మి పదహారు నెలలు ఉన్నారు కదా, అది ఇప్పుడు ఎవరికి వాళ్ళు దాన్ని గేమ్ చేసుకున్నారు.
ఏం చేసుకుంటున్నారు? యా
సిబిఐ ఈడీ కేసులు వీళ్ళ వల్ల కదా, విజయసాయిరెడ్డి గారి వల్ల కదా అయింది, జగన్ మా వల్ల కాలేదు కదా అని ఇట్లా వాళ్ళు కొత్త కొత్త పందాన్ని తెచ్చారు.
యా కాదు కదా.
ఇది కూడా బాగానే ఉంది, చెప్పడానికి వినటానికి కూడా బాగానే ఉంది.
యా అవును. యా
ఇవన్నీ ఇంతవరకు బాగానే ఉన్నాయి. భవిష్యత్తులో గనక భవిష్యత్తులో గనక ఈ ఎపిసోడ్ సరే ఇట్లా కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉండిద్ది.
యా
సరే దానివల్ల ఏం జరిగిద్ది ఏంటనేది ఆయన ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఈయన బరాయించడం కంటే అది అది ఫేస్ చేయడం చాలా బెటర్ అని చెప్పి ఆయన భావించి ఉండొచ్చు. సరే ఇవన్నీ ఈ క్రమంలో ఒక ఎపిసోడ్ నడిచిద్ది, ఇంతవరకు బాగానే ఉంది. భవిష్యత్తులో గనక భవిష్యత్తులో ఎప్పుడో పదేళ్ళకు ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వస్తే
వస్తారంటారా?
వస్తే ఓ పదేళ్ళకు ఎప్పుడో అనుకోండి. సరే ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అయితే ఛాన్స్ కనపట్టలేదు. ఎందుకు కనపట్టలేదు అని అంటే కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్ల నుంచి వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, కాకపోతే ముప్పై నలభై వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి, మళ్ళీ జరిగే సరే ఏదైనా కావచ్చు.
యా
కానీ ఇప్పుడు గనక అప్పుడు గనక ఏదైనా కాలం పరిస్థితులు జరిగి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే విజయసాయిరెడ్డి గారి పరిస్థితి ఏంటని నేను ఆలోచిస్తున్నా.
ఏమన్నా మార్పులు? యా ఆయన ఏటూగానే ఉంటారండి. నాకు నన్ను ఏ ప్రతి కేసులో నన్ను ఏటూగానే పెడుతున్నారు అంటున్నారు ఆయన. అప్పుడు కూడా
కాదు, మీరు ఇక్కడ ఆలోచిస్తుంది షర్మిలాకి సీటు ఇవ్వలేదని అడ్డుపడుతున్నందుకే, ఇవ్వాలని అడుగుతున్నందుకే వైఎస్ వివేకా గారిని
వేసేసారు. సో ఇప్పుడు నెక్స్ట్ యా
వేసేశారు. మరి ఇప్పుడు అసలు ఆయనకే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితి వస్తే మరి వైఏ విజయసాయిరెడ్డి గారిని కూడా గుండెపోటు అని చెప్పి
మరి ఇప్పుడు మరి నేను గుండెపోటు అన్నది ఓకే, నెక్స్ట్ నారాసుర రక్త చరిత్ర మళ్ళీ వస్తుందంటారా?
మళ్ళీ అది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్ట్ టూ.
పార్ట్ పార్ట్ టూ
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకో గొడ్డలు ఎత్తుకొని వెళ్ళినట్టుండిద్ది.
మళ్ళా
అంటే అంటే అట్లా జరగదని ఏంటి గ్యారంటీ?
చెప్పలే.
లేదా రఘురామకృష్ణరాజు గారు లాగా త్రిపురారు లాగా ఈయనకు కూడా ఒక స్పెషల్ కోటింగ్ ఏమన్నా ఇట్లాంటి ఏదైనా జరగవచ్చు. ఏదైనా మనం ఇది జరిగిద్ది ఇది జరగదని లేదా, జరిగినాయి కదా, జరిగి ఉన్నాయి కాబట్టి అంటున్నా, జరిగి ఉన్నాయి కాబట్టి, అట్లాంటి సంఘటనలు జరిగి ఉన్నాయి కాబట్టి, మన కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి, సాక్షులందరూ చనిపోతున్నారు కావున, మన కళ్ళ ముందు కనిపిస్తున్నది కావున, అందుకని మనం వాటికి సంబంధించిన అంశాలని వెల్లడించేటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
అవును, ఎందుకంటే సాక్షులు అందరూ చనిపోతున్నారు కాబట్టి.
సరే, ఇప్పుడు ఇంతవరకు ఈ ఎపిసోడ్లో ఇంతవరకు ఈ ఎపిసోడ్లో ఆయన చెప్పినటువంటి అంశాలు ఏంటని ఒకసారి బైట్స్ ఉన్నాయి, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చా. అన్ని కష్టాలకి ఓర్చుకొని, కానీ అవమానాలు, నేను పడ్డ కష్టాలు అన్నీ కూడా ఒక్కసారి తలుచుకుంటే మనసు విరిగిపోయే బయట వెళ్ళిపోయాను. విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను. వైవి సుబ్బారెడ్డి గారు, కేవీ రావు గారు అత్యంత ఆప్తుమే ఆప్త మిత్రులు. నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకున్నటువంటి ఒక రాజభవనంలో నివసిస్తారు. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. మీ చుట్టూ ఉండే ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. నేను ప్రలోభాలకు లొంగల. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగా లొంగావన్నాడు. నేను భయపడ్డానన్నాడు. నేను భయపడలే. విశ్వసనీయత కోల్పోయానన్నాడు. విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడెట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది. సిఐడికి యథార్థాలు చెప్పాను, వాస్తవాలు చెప్పాను, ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను. నేను అదే చెప్పాను, కర్త కర్మ క్రియ మూడు కూడా విక్రాంత్ రెడ్డి అనే విషయం చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త కర్మ క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా. భయము అనేటటువంటిది ఈ బ్లడ్లోనే లేదు, భక్తి అనేదే ఉండింది. నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటు ఏంది, సన్నగా చాలా హెల్తీగా ఉంటారే. ఇమ్మీడియట్ గా పులివెందులకి ఫోన్ చేశాను, అడిగాను నేను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది అని. నాకు ఆ పక్కన ఉండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని అని చెప్పి చెప్పారు. నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసిన మాట వాస్తవం, ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం, అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం. అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు, ఆ విషయం నాకు తెలుస్తా ఉంది. నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాడని అంటే అక్కడే ఉండి ఉంటాడు. అబద్ధాలు చెప్పలేనప్పుడు తప్పుకోవాలి.